ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. జూలై ఇరవై ఒకటవ తేదీ గురు పౌర్ణమి. అంటే మనకి ఈ పౌర్ణమి శనివారం సాయంత్రమే ప్రారంభమవుతుంది ఫోర్ థర్టీ వేళలో. అలాగే ఆదివారం సాయంత్రానికి ఎండ్ అవుతుంది. గిరి ప్రదక్షిణ కూడా శనివారం సాయంత్రం నుంచే మొదలవుతుంది. అలాగే ఎంతో విశిష్టమైనటువంటి ఈ ఆషాఢ పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి అంటారు, గురు పౌర్ణమి అంటారు. మనం మన గురువులని ఆరాధించే రోజు, మన గురువుల్ని ఒక్కసారి స్మరించుకునే రోజు, మన గురువుల్ని అందరూ కూడా ఎంతో ఆప్యాయతతో పలకరించేటువంటి రోజు. ప్రతి ఒక్కరూ తమ తమ గురువుల్ని మీరు ఒక్కసారి పలకరించండి, వారందరి యొక్క ఆశీస్సులైతే తీసుకోండి. అలాగే మన పీఠం నుంచి కూడా గురు పౌర్ణమి నాడు ఎవరికైనా సరే నన్ను గురువుగా భావించే వారికి నా ఆశీస్సులు ఉంటాయి. ముందుగానే మీకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే శనివారం ప్రదోష వేళలో ఒకవైపు గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉండగా మన పీఠంలో ఒక అద్భుతంగా మనం ఆదియోగి ఆది గురువు అంటారు పరమేశ్వరుణ్ణి, ఆ సదాశివునికి రుద్రాభిషేకం. అలాగే మరి ఎప్పటిలాగే రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమం. ఈ మహాకాళభైరవ హోమం కూడా మనం అద్భుతంగా చేయాలనే సంకల్పం చేసాం. ఇందులో చక్కగా మీ సమస్యలను పరిష్కరించుకోవటానికి అద్భుతమైనటువంటి మంచి సువర్ణావకాశం. పరోక్షంగా మీరందరూ కూడా పాల్గొనవచ్చు. పరోక్షంగా మీ గోత్రనామాలు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే వివరాలైతే మీకు తెలియజేయబడతాయి. మీరందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు అందుకొని అలాగే మన ఆది గురువు యొక్క కృపా కటాక్షాలన్నీ మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఏ సమస్య ఉన్నా సరే ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం అయితే చేయండి. అలాగే అన్నప్రసాద సేవ కూడా మనం చేస్తూ ఉంటాము. మీరిచ్చేటువంటి హోమానికి కావచ్చు, ఈ సేవా కార్యక్రమానికి, అన్నదానానికి. మీకు తెలుసు, మన పీఠానికి అనుసంధానంగా ప్రస్తుతం తొమ్మిది మంది పిల్లలైతే వచ్చి ఉన్నారు. వారికి ఇప్పుడు మనం సంపూర్ణంగా చూస్తున్నాం.
మీరు ఇచ్చిన దాంట్లో అన్నప్రసాద సేవే కాదు, ఇతర అవసరాలను కూడా మొన్నైతే కొద్దిపాటి బుక్స్ కూడా కొని ఇవ్వటం జరిగింది. మీ అందరి సంకల్పంతో చాలా మంచి పనులు చేద్దాం. అందులో ముఖ్యమైనటువంటి ఒక అందరికీ ఆనందించేటువంటి మరొక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఏమిటంటే, మనం అష్టభైరవ సహిత స్వర్ణాకర్షణ మహాకాళభైరవ మందిరాన్ని నిర్మించాలనేటువంటి సంకల్పం ఆ భైరవుడు నాకు అందించటం జరిగింది. నాకు ఆ సంకల్పాన్ని కలిగించాడు. అలాగే ఈ పీఠం దగ్గరలోనే మనం ఈ మందిర నిర్మాణాన్ని కూడా ఏర్పాటు చేసుకుందాం. ఈ మందిర నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నా సంకల్పం, కోరిక. ఎందుకంటే ఇక్కడ అష్టభైరవులని, అష్టమాతృకలను, కాళభైరవుడిని, భైరవీ మాతను, అలాగే స్వర్ణాకర్షణ కాళభైరవుడిని కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకొని వారిని కొలుచుకునేటువంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాము. అందుకు ప్రతి ఒక్కరూ కూడా మీకు తోచినది ఈ మందిరం కోసం చేయటానికి ఏది చేసినా సరే, ఇంటింటికో పుష్పం ఈశ్వరుడికో మాలన్నారు కదా, మీ యొక్క ప్రయత్నాన్ని చేయండి. అలాగే మందిరం కోసం కూడా ఎవరైతే చేయాలి అనుకుంటారో వారందరికీ కూడా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ పెట్టినట్లయితే ఈ మందిరానికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయబడతాయి. దానికి మీ సహకారాన్ని ఏ చిన్నపాటైనా సరే పర్వాలేదు, మీరందరూ సహకరిస్తే అన్ని పనులు జరుగుతాయి. అలాగే విగ్రహాలు తయారు చేయాలి, చాలా పనులు ఉన్నాయి. అది ఎందుకంటే మనం చేసే దానం భగవంతుడికి తెలియాలటండి. ఆ భగవంతుడికి తెలిసినట్లయితే ఆయన ఆశీస్సులు మన కష్టాలు తొలగుతాయి, మన సంకల్పాలన్నీ నెరవేరుతాయి, బిడ్డలందరూ అద్భుతంగా ఉంటారు. మన రాశిఫలాల వీడియోలన్నీ మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోలన్నీ మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయ చేయండి. అలాగే నేను భైరవ శక్తి ఛానల్లో ఈ శివతత్వాన్ని గురించి చెప్తున్నాను. ఆ భైరవ శక్తి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అందులో అనేకమైన రెమెడీస్ కూడా చెప్పబోతున్నాను. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara Rasi జూలై పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ Makara Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. కొద్దిగా అటు ఇటు ఉన్నప్పటికీ కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. Makara Rasi వారికి ఏదైనా అనుకుంటే కాస్త ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు అయితే కాస్త అననుకూలతగా ఉంది. అయితే ఏదో ఒక విధంగా ధనం అయితే చేతికి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే, ఎవడో ఏదో అంటున్నాడని, ఏదో చేస్తున్నాడని, మీ మీద విమర్శించాడని ఇలాంటి ఆలోచనలతో మీరు పనులు మీకు మీరే పక్కన పెట్టేయటం, ఈ పని నేను చేస్తున్నది మంచిది కాదేమో, లేకపోతే ఈ పని చేస్తే ఎవడైనా ఏదైనా అనుకుంటాడేమో, ఇలాంటి పనికిమాలినటువంటి ఆలోచనలు అయితే పక్కన పెట్టండి. పనికొచ్చే ఆలోచనలే చేయండి. ఎవడి కోసం మీరు బ్రతకటం లేదు, మీకోసం మీరు బతుకుతున్నారు. మీ మనసులో జడ్జ్ చేసుకోండి, ఇది మంచిగా చూడాలి అంతే. అంతేగాని ఎవరో ఏదో అంటున్నారని లేకపోతే ఏదో ఏదో అన్నారని చెప్పేసి మీరు ముందుకు వెళ్ళలేకపోతే వెళ్ళకపోతే మీరే నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది, కానీ మీ ప్రవర్తన మీ పరివర్తనం ఏమవుతుందంటే ఆ కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ అందుకుంటూ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీ ఆలోచనలు మీరు సరి చేసుకుంటే బాగుంటుంది. అర్థమైందా? మీ ఆలోచనలు మీరు సరి చేసుకుంటే అంతా పాజిటివ్గా ఉంటుంది. అలాగే మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి, ఎదటవారు చెప్పింది నిదానంగా వినండి, అంతే తప్ప ఏదో కోపాన్ని ప్రదర్శించి మనసులను దూరం చేసుకోవటం అంత మంచిదైతే కాదు. కోర్టు సమస్యలు ఉన్న వారికైతే ఇబ్బందులు తప్పవు. గృహ నిర్మాణాల ప్రయత్నాలు ఏవైనా ఉంటే కాస్త ఒక ఆలస్యమైనా భయపడాల్సిన పని లేదు, అంతా బాగానే ఉంటుంది. అనుకోకుండా దూర ప్రయాణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నూతన పరిచయాల వలన ఎవరికైతే నూతన పరిచయాలు జరుగుతాయో వారి వలన మీ జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆడవారైనా మగవారైనా గుర్తుపెట్టుకోండి. కొత్త వారు పరిచయం కావటం మీ ఇంట్లో పెంటబడిపోద్ది, ఇటు అమ్మాయిలకైనా అటు అబ్బాయిలకైనా. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అంతేగాని ఏమవుతుందిలే అనుకుంటే తర్వాత జీవితాలే తారుమారైపోతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకునేవారు కాస్త డాక్యుమెంట్స్ అవి పరిశీలన చేసుకొని నిదానంగా తీసుకోండి. నిరుద్యోగులకైతే అవకాశాలు ఉన్నాయి, మీరు వాటిని మిస్ చేసుకోకుండా కాస్త జాగ్రత్తగా తీసుకోండి. రాజకీయ నాయకులైతే ప్రజా సమస్యల పట్ల పోరాడాలి, తప్పదు. లేకపోతే మీరు ఏది చేసినా రివర్స్లో ఉంటుంది. అందువలన కాస్త జాగ్రత్తగా ఉండండి, ప్రజాక్షేత్రంలో ఉండండి. మరి ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లు వాయిదాలు పడేటువంటి సూచనలు అయితే ఉంటాయి. అలాగే కొన్ని తప్పులు మీరు చేయకపోయినా అది మీరే చేసినట్లుగా కాస్త ఇబ్బందులు అయితే పడతారు. అందువలన ఆచితూచి ఏ వ్యవహారం చేసినా ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. వ్యాపారస్తులకైతే లాభాలు ఉంటాయి, కానీ ఆ లాభాలు నిలబడవు, ఎక్కువగా ఖర్చులు అయితే ఉంటాయన్నమాట.
అలాగే అనుకోని పెట్టుబడులు కూడా పెరిగిపోవటం, ఒక్కొక్కసారి ఇస్తామన్న డబ్బు రాకపోవటం, కస్టమర్ల దగ్గర అరువులు పడిపోవటం, ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తారు. షేర్ మార్కెట్కి అయితే దూరంగా ఉండటం మంచిది. అలాగే ఈ టీవీ సినీ మీడియా వాళ్ళకైతే అవకాశాలు వస్తున్నట్టు ఉంటాయి, ఈ యాంకర్లకు కానీ ఇవన్నీ కూడా. కానీ అవకాశాలు సరిగ్గా అనిపిస్తుంది తప్ప అది మెటీరియలైజ్ అవ్వడం కష్టంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే సాధారణంగానే ఉంది. వెన్నునొప్పి అంటే బ్యాక్ పెయిన్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. విద్యార్థులకైతే పర్వాలేదు, మీరైతే మనసు పెట్టి చదివితే తప్ప కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కారు. అలాగే కాస్త బ్యాడ్ హ్యాబిట్స్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే విసర్జించండి, రాకపోతే వచ్చే సూచనలు ఉన్నాయి. బ్యాడ్ హ్యాబిట్స్ లేని వారికి కూడా కాస్త అలాంటి ఫ్రెండ్స్తో తిరగకుండా చూడండి. మరి మకర రాశి వారికి అయితే ఒక గురుగ్రహం మాత్రమే అనుకూలంగా కనిపిస్తూ ఉంది. మిగతా గ్రహాలు కాస్త అటు ఇటుగా ఉన్నాయి. మరి మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ మకర రాశి వారు ఏం చేయాలి అంటే ముందుగా ఒకటే చెప్తున్నానండి. శని మీకు అంటే శని భగవానుడు రాశిలో ఇప్పుడు వక్రించి ఉన్నాడు కాబట్టి కుంభంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మీరు. ముఖ్యంగా శనికి గురువైనటువంటి భైరవ స్వామిని ఆరాధించటం, మనం చేసేటువంటి ఆ కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొనే ప్రయత్నం చేయండి. మరి మంత్రం ఏమిటి అంటే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాం, తప్పకుండా మీరు చదువుకొని ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదివేటప్పుడు మనసు పెట్టి చదవండి. ఏదో గురువుగారు చదవమన్నారని కాకుండా మనసు పెట్టి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. ఆ భగవంతుని యొక్క ఆరా కృప ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పఠించి ఎన్నో అమోఘమైనటువంటి ఫలితాలు పొందినటువంటి ఎంతోమంది భక్తులను నేను చూశాను. వారు చెప్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. భైరవారాధనలో ఉన్నటువంటి గొప్పతనం అదేనండి. ముందుగా భయాలన్నీ కూడా పోతాయి. మనలో ఒక రకమైనటువంటి ఒక ఆరా బయలుదేరి ఒక అద్భుతమైనటువంటి తేజస్సుతో మనం పనులన్నీ చకచక చేసుకుంటూ వెళ్ళిపోతాం. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.